గోదావరి గడ్డ మీద నుంచి ఓ యువకుడు గొంతెత్తి వాడు అడిగినయన్ని ప్రశ్నలు కూటమి సర్కార్ గుండెల మీద గుణపాలా దిగినాయి పాయసం లాంటి గోదావరి యాసలో వాడు సంధించిన సెట్లు ఇప్పుడు రాష్ట్రమంతా మారంమోగుతున్నాయి గడిచిన ఏడాదిలో ఏపిల ఆడబిడ్డలు పసిగుడ్డలు విచక్షణ రహితంగా మాన బంగాలకు గురైనారు ఈ పాపాత్ముల్లో తెలుగుదేశం నాయకులు ఉన్నారు ఇదేనా మంచి సర్కారు ఇది మంచి సర్కార్ అంటే దయ్యాలు కూడా సిగ్గుపడతాయి కదూ అంటూ మొదలు పెట్టిండు వాడి మాటల్లో ఆవేదన ఆగ్రం స్పష్టంగా కనిపించినాయి అక్కడితో ఆగలేదు ఆ యువకుడు అన్నదాతన కష్టాల మీద సెటర్లు పిల్చేడు రైతుల కడుపు కొట్టినాక మంచి సర్కార్ అనిపించుకోవాలని చూస్తారా ఒడ్లు కొనుక్కుని పైసలు అంటగట్టక రైతులక్క కలెక్టర్ల కాడ దీనంగా అడుక్కుంటున్నారు దీనికి మంచి సర్కార్ అనాలా ఈ సర్కారు కు మంచి అన్న పదం వాడితే పాపం తగులుతుంది అని అన్నాడు పండించినోడికి గిట్టుబాటు ధర రాక పైసలు అందక పడుతున్న పాటలను సూటిగా ప్రశ్నించిండు రోడ్ల గురించి ఇచ్చిన హామీలను కూడా వదలలేదా యువకుడు సంక్రాంతి కల్లా రోడ్లను అద్దాలం మెరిపిస్తాం అన్నారు కదా సంక్రాంతి పోయి సగం సంవత్సరం కూడా అయిపోయింది ఇంకా రోడ్ల మీద గుంతలే పడుకునే గుంతలు కూడా రోడ్ల మీద లేవు ఇసుక పోసినాక దానిమీద మళ్ళా గుంతలు పడ్డాయి దీనికి మీది మంచి సర్కారు మాట తప్పినోళ్ళు కూడా మంచి సర్కార్ అనిపించుకోవాలని చూస్తారా అని సెటర్ వేసిండు విద్యా వైద్యంపై కూడా నిప్పులు జరిగిండు విద్యా వైద్యం దండగంట మెడికల్ కాలేజీని పక్కన పెట్టి మధ్యాంధ్రప్రదేశ్ గా ఏపీని తీర్చిదిద్దుతున్నారు లెక్కర్ అంటే విచ్చలు విడిగా అమ్ముతున్నారు దీనికి మీది మంచి సర్కారు అనాలా ఇక మీ సర్కారు కు దండం పెట్టాలనిపిస్తుంది అని ఆక్రోషించిండు విద్యా వైద్యం లాంటి కీలక రంగాలను నిర్లక్ష్యం చేసి మద్యం అమ్మకాలపై పెట్టిన శ్రద్ధను ఎండగట్టిండు చివరిగా పిఆర్ టీంల పేరిట జరుగుతున్న షోలను దుయ్యబట్టిండు నెలకో సామాన్ ఇంటికి పోయి పిఆర్ టీంలతోటి షో చేస్తున్నారు దీనికి మీది మంచి సర్కారనాల్నా జనం కష్టాలు తీర్చకుండా ఇట్లా షోలు చేస్తే జనం నవ్వుతారు గాని పొగడరు అని నిలదీసిండు ఈ యువకుడి మాటలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారినాయి గోదావరి యాసలో వాడు సంధించిన ఈ సెటలు కూటమి ప్రభుత్వానికి కనివింపు కలిగించేవిగా ఉన్నాయనంలో సందేహంలే అందరికి నమస్కారం అండి నేనండి ఎన్నికల ముందు హామీలు ఇచ్చి అనిపించాలి అబ్బా ఎన్నికల ఎన్నికలయ్యాక హామీలు అడిగిన వాళ్ళ నాలుగుల మందం అంటూ కొట్టాలి దెబ్బ టీవీ నుండి దెందులూరు తీరజ్ కుమార్ని మాట్లాడుతున్నా అండి ఇక మ్యాటర్లోకి లోకి వెళ్తే ఎట్టా తమరిది మంచి ప్రభుత్వమే కానీ మెతక ప్రభుత్వం కాదా ఏది తమరిది మంచి ప్రభుత్వం అనడానికి ఒక ఉదాహరణ చెప్పండి చూద్దాం ఇక గడిచిన ఏడాది కాలంలో చూసుకుంటే మూడేళ్లు కలిగిన పసిపిల్లల నుండి అరవై ఎనిమిదేళ్లు నిండిన పండు ముసలి వరకు విచక్ష రహితంగా మానబంగాలకు గురయ్యారు అలా మానబంగాలు చేసిన పాపత్ములు కొందరు ఇంకా పార్టీ రంగు పులుముకొని బయట బహిరంగంగా తిరుగుతున్నారు వాళ్ళని ఇంకా అలా స్వేచ్ఛగా తిరగనిస్తున్నందుకు మీది మంచి ప్రభుత్వం అనాలా ఇక ఎండనక వాననక కడుపు కాల్చుకొని పండించిన ధాన్యానికి ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు చెల్లించక అప్పుల్లో కూరుకుపోతాను కాపాడండి మహాప్రభు అంటూ కౌలు రైతులు కలెక్టరేట్ ఆఫీసు ముందు ధర్నాలు చేస్తున్నారు మరి మనకు అన్నం పెట్టే అలాంటి అన్నదాతలకి ఇలాంటి దుస్థితి కల్పించినందుకు మీది మంచి ప్రభుత్వం అనాలా ఇక సంక్రాంతి కల్లా అద్దాల్లా మీరు రోడ్లు వేస్తామంటూ వాగ్దానాలు చేశారు కదా మరి సంక్రాంతి పోయి సగం సంవత్సరం గడుస్తున్నా ఇంకా అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు అవస్థలు పడుతున్న వాహనదారులు అంటూ రోజు పత్రికల్లో చదివి తెలుసుకుంటున్నందుకు అనాలా ఇక చివరి దశ దాకా వచ్చి ఆగిపోయిన మెడికల్ కాలేజీ కట్టడాన్ని పక్కనెట్టి విద్యా వైద్యం ఎందుకు రామనికి దండగా ఉందిగా తాగి తూకరా మద్యం నిండుగా అనే విచ్చలవిడిగా బెల్ట్ షాపుల్ని విస్తరిస్తూ మన రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్ గా దిద్దుతున్నందుకు మీది మంచి ప్రభుత్వం అనాలా ఇక తమ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు నెలకు ఇద్దరు సామాన్యుల ఇంటికి వెళ్లి తమరికి సంబంధం లేని స్టంట్స్ చేస్తూ తమ పచ్చిపోయిన పత్రికల్లో పబ్లిసిటీ చేయించుకుంటూ ప్రజల్ని పక్క ఓ ప్రయత్నంలో ఉన్నారు కదా అందుకు మీ మంచి ప్రభుత్వం అనాలా అయినా ఐదున్నర కోట్లకర్ శెట్టి ఇంటింటికి ఇది మంచి ప్రభుత్వం అంటూ ఓ స్టిక్కర్ అంట ఇచ్చినంత మాత్రానే ఇది మంచి ప్రభుత్వం అయిపోదు ఇస్తా అన్నా మిల్లి నెరవేర్చి చేస్తా అభివృద్ధి చేసి చూస్తే ప్రజలే తమది మంచి ప్రభుత్వం అని గుర్తిస్తారు అంటూ పలువు రాజకీయ విశ్లేషకులు ఆడుతున్నారని సమాచారం అండి ఉంటాడు సబ్స్క్రైబ్ టు సోషల్ టీవీ తెలుగు ఫర్ మో వీడియోస్ ద బెల్ ఐకాన్ ఫర్ ఫాస్టర్ అప్డేట్స్